జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం మనం చిన్నప్పుడు విన్నాం కదండి. రాజుగారు, ఆ రాజుగారికి ఏడుగురు కొడుకులు అనే కథలోని అంతరార్థం, పరమార్థం ఎన్నో పైకి మనకు కనిపించిన విశేషాలు స్ఫురిస్తాయి. రాజుగారు అంటే మనిషి, ఏడుగురు కొడుకులంటే మనలోని సప్త ధాతువులు. కొడుకులు వేటకు వెళ్ళడం అంటే మనిషి జీవితాన్ని సాగించటము. వేట అంటే రాజకుమారులు వేటాడిన చేపలు అంటే మనిషికి అరిషడ్ వర్గాలు, అనగా కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యము. వీటన్నిటినీ సాధన ద్వారా ఎండగట్టినట్టు చెప్పటం దీనిలోని అర్థం. రాజుగారి కొడుకులు ఎండబెట్టిన చేప ఒకటి ఎండలేదు. ఏమిటా చేప? అది మనస్సండి. దాన్ని జయించటం చాలా కష్టం. ఎంత ప్రయత్నించినా ఎండదు. మనస్సు అంటే సంకల్ప వికల్పాలు. ఒకటి తీరుతుంటే మరి ఒకటి మొలుస్తూ ఉంటుంది. కోరికలు తీర్చుకుంటూ పోతే జీవితం చాలదు. కోరికలు అన్నీ జయించేసి మోక్షానికి వెళ్ళాలని ప్రతి ఒక్కరూ ఆరాటపడుతుంటారు. మోక్షానికి వెళ్ళాలనుకోవటం ఒక కోరికే. ఆ కోరికను కూడా ఎండగడితే తప్ప మోక్షం రాదు. ఈ చేప ఎండకుండా అడ్డుపడింది ఏంటండి? గడ్డి మోపు. అంటే కుప్పపోసిన అజ్ఞానము. గడ్డి మోపు అంటే మామూలు గడ్డి అయితే లాగేస్తే పీకేస్తే ఒకనాటికి అది ఖాళీ అయిపోతుంది. కానీ అజ్ఞానం అలా కాదండి. తరిగేది కాదు, తగ్గేది కాదు. ఎంత ప్రయత్నించినా తగ్గదు, కష్టం. మరి అది పోవాలంటే ఏమి చెయ్యాలి? ఆవు వచ్చి మేయాలి. కానీ ఆవు అంటే జ్ఞానము. బాహ్యంలో ఎగబడి ఆవు గడ్డి మోపును తింటే తరిగిపోతుంది. కానీ ఈ గడ్డి కుప్ప జ్ఞానాన్ని అగ్నికణంగా మార్చి గడ్డి మే మేటు మీద వేస్తే కాలి అజ్ఞానం బూడిదవుతుంది. భగవంతుడు మన కర్మలు వాటి ఫలితాలు జ్ఞానాగ్నిలో జ్ఞానాగ్నిలో దగ్ధమైపోవాలి అని శ్రీకృష్ణ భగవానుడు చెప్పాడు. జ్ఞానాన్ని అగ్నిగా మార్చుకోగలిగిన వాడు సిద్ధపురుషుడు, యోగపురుషుడు మాత్రమే. ఈ గోవు ఎవ్వరు మేపాలి? గొల్లవాడు. అంటే భగవంతుడు అర్జునుడిని అడ్డుగా పెట్టుకొని ఆవు పాలు జ్ఞాన రూపంలో మనకి అందించారు. గొల్లవాడు ఆవును ఎందుకు మేపలేదు? అమ్మ అన్నం పెట్టలేదు అని వస్తుంది కథలో. ఇంతకీ అన్నం పెట్టాల్సిన అమ్మ ఎవరు? ఈ జగన్మాత లోకానికి తల్లి.
ఈమె అన్నం పెట్టకపోవటం వల్ల గొల్లవాడికి ఆకలి తీరలేదు. ఎందుకు అన్నం పెట్టలేదు జగన్మాత? ఆవిడ పిల్లవాడు ఏడుస్తుంటే ఆ పిల్లవాడి కోసం ఈ గొల్లవాడికి అన్నం పెట్టలేదని కథలో వస్తుంది. ఆర్తితో దైవానుగ్రహం కోసం అలమటించేవాడు ఈ పిల్లవాడు. ఈ పిల్లవాడికి ఎందుకు ఏడుస్తున్నాడు? చీమ కుట్టింది. దానికి ఇంకొక పేరే సంసారం. ఆవును మేపే గొల్లవాడి కన్నా ఆర్తితో దైవానుగ్రహం కోసం ఏడ్చే పిల్లవాడే ముఖ్యం. కనుక ఆ పిల్లవాడినే చూసుకుంటుంది అమ్మ. మరి గొల్లవాడు అమ్మ అన్నం పెట్టకపోవటం వలన తన విధి విధానాన్ని నిలిపివేశాడా? లేదు. అమ్మ ద్వారా తన పనిలో భాగమైన శిష్టరక్షణను చేస్తున్నాడు. చీమ కుట్టినందుకు కథలో పిల్లవాడు ఏడ్చినట్టే సంసారం బాధలు భరించలేక మనం ఏడుస్తున్నాము. మనల్ని ఈ బాధలు చీమలై కుడుతున్నాయి. చీమలు పుట్టలోనే ఉంటాయి. ఈ పుట్టలో మనిషిని ఉండి సంసారం ఒక పుట్ట. ఈ పరమార్థాన్ని చెప్పటం కోసమే జీవితంలో అడుగుపెట్టే ప్రతి చిన్న బిడ్డకి తెలియజేసే సదుద్దేశంతోనే మన పెద్దవాళ్ళు ఈ కథను ప్రతి పిల్లవాడికి నూరిపోశారు. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.